Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు కొత్త వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదండి. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇవాల్టి వీడియోలో అయితే ఒక simple and tasty healthy lunch box recipe చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే అస్సలు మిగిల్చకుండా తినేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఏం చేసి పెట్టినా కూడా పిల్లలు అయితే మిగిలించుకుంటూ వస్తారు కదండి. ఇలా ఒక్కరోజు చేసి పెట్టండి, ఆ రోజు అయితే మొత్తం తినేసి వస్తారనమాట. వాళ్ళకి అంత బాగా నచ్చుతుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ రైస్ చేసుకోవడం కోసం అయితే ముందుగా ఒక గ్లాస్ నిండుగా బియ్యం తీసుకోండి. అలాగే ఒక హాఫ్ గ్లాసు పెసలు తీసుకోవాలన్నమాట. రెండింటిని శుభ్రంగా కడిగేసి ఒక పది పదహైదు నిమిషాలు నానబెట్టుకోండి. ఈ లోపు అయితే ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్ వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నూనె నెయ్యి రెండు కరిగిపోయిన తర్వాత ఒక ఐదారు చెక్క, అలాగే ఒక ఐదారు లవంగం మొగ్గలు వేసుకొని, అలాగే ఒక రెండు మూడు బిర్యానీ ఆకుల్ని తుంచుకొని వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయనైతే వేసేసుకొని ఉల్లిపాయ కొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో చీలికలుగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నవైతే కొద్దిగా కారం ఎక్కువగా ఉన్నాయండి, అందుకే రెండే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒకవేళ కారం తక్కువగా ఉన్నట్టయితే మూడు నుంచి నాలుగు తీసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో కొద్దిసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఇంకా బీన్స్ని వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అలా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒకవేళ మసాలాలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక ఫుల్ స్పూన్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మసాలాలు మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బియ్యం ఇంకా పెసలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకోవాలండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత బియ్యాన్ని ఒకసారి వెజిటేబుల్స్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు బియ్యాన్ని అలాగే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల రై రైస్ అయిన తర్వాత టేస్ట్ బాగుంటుంది, ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినంత ఎసరు వేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యము, ఒక హాఫ్ గ్లాస్ పెసలు తీసుకున్నాను కదా, దానికైతే మూడు గ్లాసులు మొత్తం ఎసరు తీసుకున్నానండి. ఇలా మూడు గ్లాసులు తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అది కాకుండా కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఎసరు అయితే మూడు గ్లాసులు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానివ్వండి, సరిపోతుందన్నమాట. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని ఆవిరి మొత్తం పోనివ్వండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసామంటే రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా అయితే వన్ పాట్ రెసిపీ రెడీ అయిపోతుందండి. ఇంకా సపరేట్గా కూరలు ఏమీ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలాగే బాక్స్లో పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా ఇందులో పెసలు వేసుకుంటాం కాబట్టి పిల్లలకైతే మంచిగా ప్రోటీన్ కూడా వస్తుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye bye.